మహారాష్ట్రలో శరద్ పవార్ పైన తిరగబడ్డాడు ఆయన బ్రదర్ సన్ అయిన అజిత్ పవార్. తిరగబడి ఏకంగా బీజేపీ ప్రభుత్వంలో, అంటే NDA ప్రభుత్వంలో ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు. ఇప్పుడు అజిత్ పవార్ అటు కాకుండా ఇటు కాకుండా రెడ్డ చెడ్డ రేవడి అంటాడు. ఆ రకంగా అయిపోయింది పరిస్థితి. అయ్యో పాప అనేటోడు కూడా లేడు. శరద్ పవార్ పై తిరగబడ్డాడు. బీజేపీ సహకారంతో అసలైన ఎన్సీపీగా గుర్తింపు పొందాడు. ఎన్సీపీ సింబలు పేరు అజిత్ పవార్కే వచ్చింది. శరద్ పవార్ స్థాపించిన పార్టీలో శరద్ పవార్కే స్థానం లేకుండా చేశాడు. కానీ అల్టిమేట్గా ప్రజలు కదా తీర్పు చెప్పాల్సింది. ప్రజలు అజిత్ పవార్ని తీసి పక్కకు పడేశారు. శరద్ పవారే నిజమైన ఎన్సీపీ నాయకుడిగా తేల్చేశారు. ఎందుకంటే ఈసారి జరిగిన లోక్సభ ఎన్నికల్లో అజిత్ పవార్ 4 సీట్లలో పోటీ చేశారు NDA భాగస్వామిగా. మూడిట్లో ఓడిపోయారు, ఒకే ఒక్క సీటు గెలిచారు. దాంతోపాటు తన భార్య సతీమణి సునేత్ర పవార్ పవార్ల ఎన్సీపీల కంచుకోటైన బారామతిలో తన ఎన్సీపీ తరఫున పోటీ చేశారు. శరద్ పవార్ కూతురు Supriya Sule కూడా అక్కడే పోటీ చేశారు ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ తరఫున. ప్రజలు శరద్ పవార్ కూతురుకే పట్టం కట్టారు, అజిత్ పవార్ భార్యను ఓడించారు. అక్కడ ఇంకొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే అజిత్ పవార్ సోదరుడైన శ్రీనివాస్, ఆయన కొడుకు యుగేంద్ర, వీళ్ళిద్దరూ కూడా సునేత్ర పవార్కు వ్యతిరేకంగా Supriya Sule పనిచేశారు. వాళ్ళు మాత్రం శరద్ పవార్తోనే ఉన్నారు. కుటుంబం ఇవాళ శరద్ పవార్ ఫ్యామిలీ, పవార్ ఫ్యామిలీ మొత్తం ఐక్యంగా శరద్ పవార్ వైపే ఉన్నారు. అజిత్ పవార్ ఒక్కడైపోయాడు. ఇంకా ఇప్పుడు భయపెట్టేది ఏంటంటే అజిత్ పవార్కు బారామతిలోని లోక్సభ సెగ్మెంట్లోనే ఉన్న అసెంబ్లీ నియోజకవర్గం బారామతి అసెంబ్లీ సెగ్మెంట్, దీన్ని అజిత్ పవార్ మహారాష్ట్ర అసెంబ్లీలో రిప్రజెంట్ చేస్తున్నాడు. సో అక్కడ సుప్రియా సూలేకు 47,000 ఓట్స్ లీడ్ వచ్చింది, 47,000 లీడ్. అందువల్ల ఇప్పుడు అజిత్ పవార్ ఎమ్మెల్యేగా కూడా ఓడిపోతాడా అనే భయం పట్టుకున్నది. అజిత్ పవార్ పైన బహుశా ఆయన తమ్ముని కొడుకైనటువంటి యుగేంద్రనే శరద్ పవార్ తన అభ్యర్థిగా నిలబెట్టే అవకాశం కనబడుతోంది. అంటే బాబాయ్ పైన అజిత్ పవార్ తిరగబడితే అజిత్ పవార్ పైన అజిత్ పవార్ అనే బాబాయ్ పైన ఇవాళ యుగేంద్ర తిరగబడుతున్నాడు. సో అందువల్ల రాజకీయాల్లో ప్రజలే న్యాయ నిర్ణేతలటానికి ఇది ఒక ఉదాహరణ. ఎప్పుడైతే అజిత్ పవార్ పరిస్థితి ఇలా తయారైంది ఎన్నికల్లో, ఇప్పుడు ఆయనను తిరిగి ఎన్సీపీలో చేర్చుకోవటానికి ఎన్సీపీ ఆసక్తి చూపట్లేదు. ఇప్పటి వరకు శరద్ పవార్ కానీ Supriya Sule కానీ దీనిపైన కామెంట్ చేయలేదు. మళ్ళీ తీసుకుంటారా లేదో తెలియదు, అదిగా కుటుంబ రాజకీయం. ఈలోగా అజిత్ పవార్ వర్గం ఎమ్మెల్యేలు వాళ్ళు రెస్ట్లెస్ అయిపోయారు. 3 నెలలు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, నీతో పెట్టుకుంటే నీ నాయకత్వం ఉంటే మేము రేపు ఎమ్మెల్యేలుగా గెలవము అని అందులో కొందరు శరద్ పవార్ వైపు దగ్గరతో టచ్లో ఉన్నారు, మరికొందరు బీజేపీలో చేరేటట్టున్నారు. ఆఖరికి అజిత్ పవార్కు ఎమ్మెల్యేలు కూడా మిగలని పరిస్థితి కనబడుతుంది. సో 3 నెలల తర్వాత 3 నెలల్లో మరి ఏంటి పరిస్థితి? ఎందుకంటే ఈ ఎమ్మెల్యేలంతా కూడా అజిత్ పవార్తో ఎందుకు వచ్చారంటే బీజేపీ వాళ్ళు ఈడీని పంపించి ఒత్తిడి తెచ్చారు. ఈడీని పంపించి ఒత్తిడి తెచ్చారు శివసేన ఎమ్మెల్యేల పైన, ఎన్సీపీ ఎమ్మెల్యేల పైన. దాంతో వారు ఏక్నాథ్ షిండే నాయకత్వంలో శివసేన ఎమ్మెల్యేలు, అజిత్ పవార్ నాయకత్వంలో ఎన్సీపీ ఎమ్మెల్యేలు తిరగబడ్డారు. సో అందువల్ల ఈడీ భయంతో వారు బయటకు వచ్చారు. నిజంగా ఇప్పుడు ప్రజల భయంతో వెనక్కిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడైతే అజిత్ పవార్ బలం లేదని తేలిపోయిందో బీజేపీ కూడా పక్క పెట్టడం మొదలుపెట్టింది. బీజేపీ మిత్రపక్షాలకి ఇది అర్థం కావాలి. బీజేపీ ఎప్పుడూ మిమ్మల్ని మిత్రులుగా ఉంచుకోరు. మీకు ప్రజల్లో బలం ఉంటే మీకు గౌరవం ఇస్తారు. ఇదే చంద్రబాబు నాయుడు పట్ల గతంలో ఎలా వ్యవహరించారో చూశాం. అపాయింట్మెంట్ కొరకు ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణాలు చేయించారు. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు పక్కన కూర్చుండబెట్టుకొని చంద్రబాబు జీ అంటున్నాడు మోడీ. అందువల్ల బీజేపీ స్వభావమే నీకు ప్రజల్లో బలం ఉంటే రెస్పెక్ట్, లేకపోతే యువర్ వాడి పడేసే యూజ్ అండ్ త్రో, అది బీజేపీ విధానం. సో అందువల్ల ఇలా అజిత్ పవార్ కూడా బీజేపీ యూజ్ అండ్ త్రోకు బలైపోతున్నాడు. సో ఒక సీటు వచ్చింది కనుక మీ క్యాబినెట్ మంత్రి ఏం సహాయ మంత్రి ఇస్తాం తీసుకో అన్నాడు. బీహార్లోని హిందుస్థాన్ అవామీ మోర్చా నాయకుడు ఒక్కడే గెలిచాడు, ఆయనకు మాత్రం ఎంపీ సీటు క్యాబినెట్ పోస్ట్ ఇచ్చారు. కానీ అజిత్ పవార్ వర్గానికి ఇవ్వలేదు. అందులో అజిత్ పవార్ నా వర్గం నాయకుడు Praful Patel గతంలోనే క్యాబినెట్ మంత్రి, ఇప్పుడు ఆయన సహాయ మంత్రి చేస్తే చేయలేకపోతే వెళ్ళిపో అన్నారు. ఇక శివసేన ఏక్నాథ్ షిండే వర్గానికి అయితే 7 ఎంపీలు గెలిచారు, అయినా వాళ్ళకి క్యాబినెట్ పోస్ట్ ఇవ్వలేదు. 5 గెలిచిన చిరాగ్ పాస్వాన్కి ఇచ్చారు, ఇద్దరే గెలిచిన జేడీఎస్కి ఇచ్చారు, ఒక్కరే గెలిచిన హిందుస్థాన్ అవామీ మోర్చాకి ఇచ్చారు. కానీ 7 గెలిచిన ఏక్నాథ్ షిండేకి ఇవ్వలేదు. అందువల్ల ఏక్నాథ్ షిండే పరిస్థితి కూడా అలాగే ఉంది, ఉంటే ఉండు పోతే పో అని. ఎందుకంటే బీజేపీకి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అజిత్ పవార్ను ఉంచుకోవాలా వద్దా NDA లో అనే ఆలోచన మొదలైంది. ఇంకా ఏక్నాథ్ షిండేనైనా ఆయన 7 సీట్స్ గెలుచుకున్నాడు కనుక బహుశా రిటైన్ చేయొచ్చు. అజిత్ పవార్ను లయబిలిటీగా బీజేపీ చూస్తుంది. బీజేపీ ఆర్ఎస్ఎస్ క్యాడర్ కూడా అజిత్ పవార్ను NDA లో ఉంచుకుంటే నష్టమే, ఆయన పంపిస్తే చాలు అనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అజిత్ పవార్ను NDA తిప్పికొట్టేస్తే, శరద్ పవార్ కనుక యాక్సెప్ట్ చేయకపోతే పొలిటికల్ డెత్లోకి వెళ్ళిపోతాడు. అయితే పవార్ కుటుంబం కనుక బహుశా అజిత్ పవార్ మళ్ళీ యాక్సెప్ట్ చేస్తే చేయొచ్చేమో. ఏం చేసినా ఆయన పొలిటికల్ ప్రొఫైల్ అయితే గతంలో ఉన్నట్లుండదుగా. ఎందుకంటే అంతకుముందు శరద్ పవార్ వారసుడిగా చక్రం తిప్పాడు. ఒకవేళ అజిత్ పవార్ కనుక ఎన్సీపీలో ఉండుంటే శరద్ పవార్ వారసుడిగానే ఉండేవాడు, అనుమానం లేదు. కానీ అత్యాశకు పోయాడు, కొంపకు చేటు తెచ్చుకున్నాడు.